Why so serious?
ఏమైంది ఏమైంది, ఎందుకంత తొందర రమ్మన్నావు?
సరే, వీడియో చూడవా?
నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను, ఎన్నిసార్లు చెప్పినా ఇన్స్టాగ్రామ్ రిక్వెస్ట్ ఎవరికి పడితే అలా యాక్సెప్ట్ చేయకని చెప్పిన, ఫేస్బుక్లో ఎవరికి పడితే అలా యాక్సెప్ట్ చేయకని చెప్పిన. ఏందా వీడియో? మీకు కూడా చెప్తా వినండి ఒకసారి. ఫస్ట్ మీకు వీడియో ప్లే అవుతుంది కదా, ఇది చూడండి. చూసిర్రు కదా, ఇప్పుడు ఇంకొక వీడియో ప్లే అవుతుంది, అది కూడా చూడండి. రెండు వీడియోస్ చూసిర్రు కదా. ఫస్ట్ నా వీడియోని నేనే నా మొబైల్ తోటే యాక్టర్ సునీల్ లాగా కన్వర్ట్ చేసిన. మీ అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేసినట్టు ఒక వీడియో వస్తుంది మీ దగ్గరికి. నిజంగా చూస్తే మీ అమ్మాయి నిజంగానే కిడ్నాప్ అయింది అనుకో, కానీ మీ అమ్మాయి కాదు. మీ అమ్మాయి ఫేస్ ఎట్లా ఉంటుంది, ఎవరో ఫోన్ చేస్తారు, మీ అమ్మాయి లెక్కనే ఉంటుంది. నాన్న నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నాకు ఈ నెంబర్కి ఫోన్పే 5,000 కొట్టమంటే మీ అమ్మాయే కదా అని చెప్పి మీరు కొడతారు, కానీ మీ అమ్మాయి కాదు. మీ అమ్మాయి వాయిస్ రికార్డ్ చేసుకొని యాప్లా వేరే అమ్మాయి మాట్లాడినా కూడా మీ అమ్మాయి లాగానే వచ్చేటట్టు యాప్స్ వచ్చినాయి ఇప్పుడు. పొర్రపాటున కూడా చిన్న పిల్లలకు ఫస్ట్ ఫోన్లు అలవాటు చేయకండి. ఇట్లానే అన్ని స్కామ్స్ వస్తాయి. ఎవరు అడిగినా అనవసరంగా మీ ఫోన్ ఎవరికి ఇవ్వకండి. ఫొటోస్ వీడియోస్ ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా పోస్ట్ చేయకండి. 10th లోపు ఉన్న వాళ్ళకి అస్సలు ఇవ్వకండి. వాళ్ళు ఏడ్చినా వాళ్ళు తినకుంటే తినకపోనియండి, కానీ మీరు అనవసరంగా ఫోన్లు ఇచ్చి వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేయకండి.